వరద బాధితులకి మెరక ప్రాంతంలో 5 సెంట్ల ఇంటి స్థలం ఇవ్వాలని ఈ నెల 20వ తారీఖు శుక్రవారం నాడు ఎంఆర్ఓ కార్యాలయం ముందు ధర్నా ఉంది. ఈ ధర్నాలో వరదకి ముంపుకి గురయ్యేటువంటి ప్రతి ఒక్క బాధితుడు, ఈ మండలంలో ఉన్న ప్రతి ఒక్క బాధితులు ఈ ధర్నాకి హాజరు కావాలని, హాజరయ్యి మన సమస్యల పరిష్కారం కోసం జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం. గత సంవత్సరం గతంలో ఉన్నటువంటి ప్రభుత్వ హయాంలో వరద బాధితులకు 5 సెంట్ల ఇంటి స్థలం ఇవ్వాలని అనేక సందర్భంలో వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఆందోళన పోరాటాలు నిర్వహించడం జరిగింది. ఆ సందర్భంలో అనేక రాజకీయ పార్టీలు కూడా ఈ వరద బాధితులు చేస్తున్నటువంటి పోరాటం న్యాయం అని మద్దతు తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. ఇంటి స్థలం ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఎవరెవరు నిజమైన వరద బాధితులు అని చెప్పేసి అని గుర్తిస్తామని, సర్వే చేస్తామని నాడు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. కానీ నాటి నుంచి నేటి వరకు అధికారులు మారారు, అట్లాగే ప్రభుత్వాలు మారినాయి, కలెక్టర్ మారారు, అట్లాగే క్యాలెండర్లో సంవత్సరం కూడా డేటు మారినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు కూడా వరద బాధితులకి 5 సెంట్ల ఇంటి స్థలం ఇవ్వాల్సినటువంటి పని మాత్రం జరిగినటువంటి పరిస్థితి లేదు. ఈ విధమైనటువంటి నిర్లక్ష్య వైఖరిని సిపిఐఎంఎల్ ప్రజాపంథా పార్టీ మాస్ లైన్గా, వరద బాధితుల పోరాట సంఘంగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఇప్పటికైనా సరే అధికారులు స్పందించి ఎవరైతే వరదకి ముంపుకి గురయ్యి నానా ఇబ్బందులు పడుతున్నటువంటి బాధితులకు ఖచ్చితంగా 5 సెంట్ల ఇంటి స్థలం మెరక ప్రాంతంలో ఇవ్వాలని, దానికి సంబంధించినటువంటి గ్రామ స్థాయిలో సర్వేని నిర్వహించాలని, తక్షణమే ప్రభుత్వ భూమి ఎక్కడ ఉందనేది సర్వే చేసి ఆ నివేదిక వరద బాధిత పోరాట సంఘానికి ఇవ్వాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మా పోరాటానికి నాడు మద్దతు అనేక మంది రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, విలేకరు, మీడియా మిత్రులు మద్దతు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా కూడా వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదే సందర్భంలో ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా నాడు మా పోరాటంలో భాగస్వామ్యమై పనిచేసింది కాబట్టి ఈ ప్రభుత్వం హయాంలో, కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో వాళ్ళు చేసినటువంటి న్యాయమైన పోరాటం అని చెప్పిన వరద బాధితులకు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఖచ్చితంగా 5 సెంట్ల ఇంటి స్థలం ఇవ్వాలని, ప్రభుత్వం ఆ రకంగా చొరవ చేయాలని, కాంగ్రెస్ పార్టీ దానికి బాధ్యత వహించాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. లేని ఎడల ఖచ్చితంగా ఈ సమస్యని ప్రజలను ఐక్యం చేసి ఉద్యమిస్తామని, పోరాటాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మరొకసారి చెప్తా ఉన్నాం, 20వ తారీఖు వరద బాధితుల పోరాట సంఘం ఆధ్వర్యంలో సిపిఐఎంఎల్ ప్రజాపంథ ఆధ్వర్యంలో 5 సెంట్ల ఇంటి స్థలం ఇవ్వాలని జరిగేటువంటి కార్యక్రమంలో ప్రజలందరూ, అలాగే రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు అందరూ కూడా ఈ కార్యక్రమం మద్దతు తెలియజేయాలని, వరద బాధితులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని అధికారులని, ప్రభుత్వాన్ని స్పందింపజేసే దానికోసం, స్పందన తెచ్చేదానికోసం ప్రయత్నం చేయాలని, పోరాటంలో భాగస్వాములు కావాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం, పిలుపునిస్తున్నాం.